హాయ్, హలో, నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. megastar chiranjeevi కెరియర్లో హైయెస్ట్ బడ్జెట్ తెరకెక్కుతున్న చిత్రం vishwambhara. వచ్చే ఏడాది సంక్రాంతి సినిమా రిలీజ్ కానుంది. అయితే రాబోయే సంక్రాంతి chiranjeeviకి ఏ మేరకు కలిసి వస్తుందో చూడాలి. నిశ్చితంగా గమనిస్తే ఇక్కడ ఒక లెక్క మనకు కనిపిస్తుంది. ఇంతకీ ఏంటా లెక్క? అది నిజమైతే megastar మరో హిట్ సొంతం చేసుకుంటారా లేదా అనే విషయాలను ఇప్పుడు చూద్దాం. megastar chiranjeeviకున్న మాస్ ఇమేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇంత వయసు అయినా ఆ బాక్సాఫీస్ దగ్గర కోట్లు కొల్లగొడుతున్నారంటే ఆ క్రేజ్ కారణం అదే. దాదాపు పదేళ్ల పాటు రాజకీయాల కారణంగా ఆయన సినీ రంగానికి దూరమయ్యారు. అయితే రీఎంట్రీ తర్వాత కూడా తనదైన స్టైల్లో అదరగొట్టేస్తున్నారు. కుర్ర హీరోలకు పోటీగా క్రేజీ సినిమాలను లైన్లో పెట్టేస్తున్నారు. ప్రస్తుతం ఆయన చేస్తున్న vishwambhara సినిమా కోసం అభిమానులు, ప్రేక్షకులు అందరూ ఎంతో ఎగ్జైట్మెంట్గా వెయిట్ చేస్తున్నారు. యంగ్ టైగర్ వశిష్ఠ దర్శకత్వం తెరకెక్కుతున్న vishwambhara సోషియో ఫ్యాంటసీ చిత్రంగా మెప్పింపడానికి సిద్ధమవుతోంది. వచ్చే ఏడాది సంక్రాంతి సందర్భంగా ఈ చిత్రాన్ని జనవరి పదిన రిలీజ్ చేయడానికి మేకర్స్ సిద్ధమవుతున్నారు. అయితే chiranjeevi రీఎంట్రీ తర్వాత చేసిన సినిమాలను గమనిస్తే ఆయనకు తెలిసి ఏం జరుగుతుందో తెలియక ఏం జరుగుతుందో కానీ megastarకి హిట్స్ అన్నీ సంక్రాంతికి పండగకే వస్తున్నాయి. వివరాల్లోకి వెళ్తే chiranjeevi రీఎంట్రీ తర్వాత తొలుత చేసిన cinema Khaidi number one fifty two thousand seventeen జనవరి పదకొండున సంక్రాంతి పండగకు రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ విజయాన్ని సాధించింది. తర్వాత రిలీజ్ అయిన సైరా నరసింహారెడ్డి, ఆచార్య, గాడ్ ఫాదర్ చిత్రాలు ఆశించిన స్థాయిలో సక్సెస్లను అందుకోలేకపోయాయి. రెండు వేల ఇరవై రెండులో వచ్చిన వాల్తేరు వీరయ్య సంక్రాంతి టార్గెట్గానే వచ్చి రెండు వందల కోట్లకు పైగా కలెక్షన్స్ సాధించింది. తర్వాత భోళా శంకర్ డిజాస్టర్ అయింది. ఇప్పుడు chiranjeevi కాస్త గ్యాప్ తీసుకొని vishwambhara చేస్తున్నారు. దీన్ని కూడా సంక్రాంతి టార్గెట్గానే రిలీజ్ చేస్తున్నారు. మరి రీఎంట్రీ తర్వాత chiranjeeviకి కలిసి వస్తున్న సంక్రాంతి పండుగ సెంటిమెంట్ vishwambhara చిత్రానికి ఏ మేరకు కలిసి వస్తుందో తెలియాలంటే విడుదల వరకు ఆగాల్సింది.